బ్రహ్మదేవుడు కొడుకు నారదావారు. నారదావుడు కొడుకు నారదావారు. బ్రహ్మదేవుడు కొడుకు బ్రహ్మదేవుడు కొడుకు ఏమిటి ఒక బిగుమారొచ్చి వాదార కొట్టిన ఈ తపస్సుగా నెరవేరిందంటే
చూశాడు. ఆ దేవుడు తపస్సు చేస్తా ఉన్నాడు. ఆ ఈ పామర్లు అవధుల్లో మన నాకంత గొప్ప వాళ్ళు ఎవరు లేరంటారు.
అముజూరులో నన్ను మించిన వారు నాకన్నా గొప్పవారు లేరంటారు. ఇప్పటికే రూగిపోతున్నారు మా జగనగోడు.
అవునవును,
ఇప్పటికే నన్ను మించిన వారు ఎవరు లేరంటారు. ఈ తపస్సు చేయాలి.
ఎరబిగిపోతారు. అవును.
బ్రహ్మదేవుడు కొడుకు నాయన నారద వారేమో నాయన. బ్రహ్మదేవుడు కొడుకు నాయన నారద వారేమో నాయన. నారాయణ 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 నారద హృదయము తల. నారాయణ నారాయణ మహానారాయణ. తండ్రి బ్రహ్మదేవ, ఒక బిగ్మారొచ్చి ఒక గోదావరి కొట్టిన ఘోరమైన తపస్సు పట్టారు. ఆ తపస్సు సాపే మార్గ ఉపకారంగానే సలహాగాని మీరేమైనా చెప్పగలరా?
అయ్యో నాయన, మేమేం చెప్పలేమయ్యా, నీ వల్ల ఏమన్నా కూర్చున్నాడు.
వైకుంఠములో హరహర నారాయణ నారాయణ మహానారాయణ. శ్రీ వైకుంఠవాస ఒక ఆదివిష్ణుడు ఆధార కొట్టిన
తపస్సు చేస్తామన్నాడు.
తపస్సాభ్య మార్గం మీ వల్ల ఏమైనా?
అయ్యో నా వల్ల ఏమవుదయ్యా, నీ వల్ల ఏమన్నా చూసి
కైలాసంలో ఆయన దగ్గరికి వెళ్తే అలాగా నాయన శంకరుడు బతకలంటున్నాడట.
ఆనచంద్రమ శంకరుడు అన్నాడు. ఆయనకి ఏదో పారం చెప్తాడు. ఆహా
హర హర మహాదేవ శంభు శంకర నమ శివాయ.
నమః.
శివుడే దేవుడనే నేనంటే, శివుడే దేవుడనే నేనంటే, శివానంటారా? శివుడే దేవుడు కాదంటారా? శివయా, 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 ఎల్లే మాయా. శివయా, శివయా, ఎలా చెప్పనయ్యా?
పరమాశివుడని నేనంటే, పరమాశివుడని మేమంటే, పాములాడుతారని మీరంటారా? పాములోరాని మీరంటారా? నారాయణ నారాయణ మహానారాయణ. తండ్రి నారాయణ వాస కైలాస వాస ఒక కుమారుడు ఘోరమైన తపస్సు పట్టారు. తపస్సాభి మార్గం మీ వల్ల ఏమైనా అవుతుందా?
మా వాళ్ళు ఏంటండి?
ఆ మాటలు పడి నారదుల వారులు ఎవరు నాయన ఒక బిగుమారు శిల వద్దకెళ్ళి ఏమంటున్నారా?
Hello hello.
నమో నారాయణాయ,
ఓహో,
అయ్య బాబోయ్, అన్న పరిస్థితి వెళ్తాడు.
అబ్బబ్బబ్బ. ఏయ్ అత్తిలా అత్తిలి మాట మర్చిపోవేంటి ఇంకా.
మొన్న కదరా లెచ్చమైతలే నీకు పండుగోడి కత్తిలేని చాలు సరదా తీరతలేదు.
మరి ఇవాళ నాలుగు రోజులు అవుతుంది. Hello hello.
నమో నారాయణాయ,
అది
నమో నారాయణాయ,
నాయనా నారద, పాపం ఇప్పుడు పండు కొడుకుని వచ్చాడు. నాయన సౌకర్యం లేరా జ్ఞానం చేయవయ్యా.
నమో నారాయణాయ,
అవి చాలా గట్ల పడి వస్తు.
నమో నారాయణ.
ఆ, ఆ,
ఓయ్ నారదా, నా యొక్క పట్నం వచ్చి రాధ భంగం చేసిన గారు ఏమన్నారదా?
అలా నాయన మునేశ్వర, నిరీక్షణ వారు ఏదన్నా గొప్పవారు ముగ్గురు త్రిమూర్తులున్నారయ్యా.
ఓయ్ నారదా, ఏమంటివి ఏమంటివి?
ఆహా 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 ఆ ముగ్గురున్నారయ్యా.
నన్ను మించిన వారు నాకంటే గొప్పవారు ఈ భూలోకములోని ఈ దేవలోకములోని ముగ్గురున్నారంటివా నారద? ఓయ్ నారదా, వారి యొక్క పేరు జన్మనామములు పలుకుమా నారదా?
ఆ ఏమనుందరా నువ్వు చెప్పమంటే కోపపడవు కదా.
ఓ ఓయ్ నారదా, నువ్వు ఎన్నడూ సత్యం పలికినచో నాకు అసలే కోపం అనేది రాదయ్యా.
ఆ ఆహా అసత్యము పలుకునచ్చా
అయ్యి బాబు,
అంత కోపం
కోపం.
నారదా తెలుపు నారదా తెలుపు.
ఆ చెప్పమంటావా? బ్రహ్మలే కమణ
ఆహా బ్రహ్మలోకమున
బ్రహ్మదేవుడు నిన్ను మించిన వారయ్యా.
ఏమంటివి ఏమంటివి నారదా? ఆ బ్రహ్మలోకమున ఆ బ్రహ్మదేవుడు నన్ను మించిన వాడు ఈనాడు
నిన్ను మించిన వారు లేకన్నా గొప్పవారు నాయన.
నారదా, నన్ను మించిన వారు ఆ కట్ట గొప్పవారు ఇంకెవరున్నారో తెలుపు నారదా.
ఆ ఆ ఆహా, ఇంకా ఉన్నారయ్యా.
ఎవరు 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 వారు నారదా?
నువ్వు చెప్పమంటే కోపపడదు నాయన.
ఓ నారదా, నువ్వు ఎన్నడూ సత్యమునే పలుకుము నారదా.
ఆ నేను ఎన్నడూ సత్యమే పలుకులేదు నాయన.
ఆహా
చెప్పమంటావా?
ఆహా వైకుంఠపురమున
ఆది విష్ణుడు నిన్ను మించిన వారయ్యా. ఆహా ఆహా బాబన్నా.
ఏమంటివి ఏమంటివి నారదా?
ఆ ఆ
ఆ వైకుంఠ పట్టమున ఆడవలసిన కాళ్ళు పట్టించి కాదు విష్ణుమూర్తి నన్ను మించిన వారంటివా, నాకంటే గొప్పవారంటివా?
నిన్ను మించిన వారయ్యా, నీకన్నా గొప్పవారు. ఆ ఆ ఆ ఆహా,
పోయి నారదా, ఎవరు గొప్పవారు, ఎవరు శాంతి పరులు, ఇంకెవరున్నారో తెలుపు నారదా.
చెప్పమంటావా? కైలాసపురమున
కైలాసపురమున
ఆ గౌరీ శంకరుడు నిన్ను మించిన వారు.
సైకిల్ ప్యాచ్ చేసుకుని ముందు వండుకోలేదు ఇంకా. పోయి నారదా, ఏమంటివి ఏమంటివి నారదా?
ఆహా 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 ఆ
ఆ కైలాసంలోని ఆ శ్మశానములోని ముక్కు ముసుగున శంకరుడు, విభూతి రాసుకునే బోల శంకరుడు అన్ని మించిన వారంటే.
నిన్ను మించిన వారయ్యా. ఆహా, నీకన్నా గొప్పవారు.
పోయి నారదా, ఎవరు గొప్పవారు, ఎవరు శాంతి పరులు, ఎవరు రచోరచకులు,
ఆహా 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 ఓహో
ఎవరు చూస్తానయ్యా?
ఆహా ఆహా
పోయి నారదా, అప్పుడు నా పట్నం అంతా పాలించుకున్నారా.
ఆ మాట్లాడుగా నాయన ఈ నారాయణ ఎవరు ఎవరు
సైకిల్ ప్యాచ్ చేసుకుని ముందు వండుకోలేదు ఇంకా. పోయి నారదా, ఏమంటివి ఏమంటివి నారదా?
ఆహా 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 ఆ
ఆ కైలాసంలోని ఆ శ్మశానములోని ముక్కు ముసుగున శంకరుడు, విభూతి రాసుకునే బోల శంకరుడు అన్ని మించిన వారంటే.
నిన్ను మించిన వారయ్యా. ఆహా, నీకన్నా గొప్పవారు.
పోయి నారదా, ఎవరు గొప్పవారు, ఎవరు శాంతి పరులు, ఎవరు రచోరచకులు, ఎవరు చూస్తానయ్యా?
ఆహా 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 ఓహో ఆహా ఆహా ఆ మాట్లాడుగా నాయన ఈ నారాయణ ఎవరు ఎవరు హాయ్.
పోయి నారదా, అప్పుడు నా పట్నం అంతా పాలించుకున్నారా. సైకిల్ ప్యాచ్ చేసుకుని ముందు వండుకోలేదు ఇంకా. పోయి నారదా, ఏమంటివి ఏమంటివి నారదా?
ఆహా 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 ఆ నిన్ను మించిన వారయ్యా.
ఆ కైలాసంలోని ఆ శ్మశానములోని ముక్కు ముసుగున శంకరుడు, విభూతి రాసుకునే బోల శంకరుడు అన్ని మించిన వారంటే.
ఆహా, నీకన్నా గొప్పవారు.
పోయి నారదా, ఎవరు గొప్పవారు, ఎవరు శాంతి పరులు, ఎవరు రచోరచకులు, ఎవరు చూస్తానయ్యా?
ఆహా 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 ఓహో ఆహా ఆహా ఆ మాట్లాడుగా నాయన ఈ నారాయణ ఎవరు ఎవరు
పోయి నారదా, అప్పుడు నా పట్నం అంతా పాలించుకున్నారా. సైకిల్ ప్యాచ్ చేసుకుని ముందు వండుకోలేదు ఇంకా.
బ్రహ్మపట్నం వెళ్ళి కొడుకు నాయన బ్రహ్మదేవుడు ఏం చెప్పాడు? బ్రహ్మ చదువుతున్నాడు.
ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మదేవ, నీ నగర పట్టణ పరిపాలన వచ్చి ఆరు వేల సేపు అవుతుందా? ఓసరిగా మాట్లాడతలేదా? ఓయ్ బ్రహ్మదేవ, ఒక శాపం చూడయ్యా. ఓయ్ బ్రహ్మ, గోపులు గుళ్ళుండో, గోపురాలుండో, పూజలుండో, పునస్కారాలుండో. కానీ బ్రహ్మదేవా, ఇక్కడికి వచ్చిన మానవులు అంటారే కష్టకాలంలోని. ఓయ్ బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ, నన్ను ఇంతకయ్యా మనుషులు పుట్టించావు, పుట్టించింది కాకుండా నాకు ఇన్ని కష్టాలు తెప్పిస్తావా? ఓయ్ బ్రహ్మదేవ, రామసేవ.
బ్రహ్మ, ఓయే బ్రహ్మ, ఓయే బ్రహ్మదేవా, ఓయే బ్రహ్మదేవా, నీకు భూలోకంలో ఎక్కడ చూసినా ఏంటో చూసినా నీకు గుళ్ళు ఉండవు, పూజలు ఉండవు, ఒక నేమ్ ఉండదు. కానీ బ్రహ్మదేవ, భూలోకంలో మానవులు మన తల్లి తండ్రులు అంటారు. బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ, అసలు మన భూలోకంలో పుట్టించ.